అందరికీ ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను చేపల పులుసు తీసుకొని వచ్చాను, అది కూడా అమ్మ స్టైల్లో. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఒక్కసారి మీరు చూసారంటే చేపల పులుసు ఎంత ఈజీగా చేసుకుంటారా అని అనుకుంటారు, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఓ దాన్ని పోపు వేసి అదేసి ఇదేసి మనం హంగామా చేస్తాం కదా, అమ్మ అట్లా ఏం చేయదు, వాళ్ళ అమ్మ దగ్గర నేర్చుకుంది, వాళ్ళ అమ్మ చేసినట్టు చేస్తుంది అనమాట. చేపల పులుసు చాలా టేస్టీగా, ఎమ్మీగా, ఈజీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ముందుకు వెళ్ళాలి, మంచి మంచి వీడియోస్ పెట్టాలంటే ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఈరోజు మేము మరి చేపల పులుసు చేయడానికి చేపలు ఉంటాయి కదా, ఇవి లైవ్ ఫిష్ అనమాట. బతికిన ఫిష్లను తీసుకున్నాను తీసుకున్నాము. ఇవి రవ్వ ఫిష్ అంటారు అనమాట దీన్ని. రవ్వలు ఉంటాయి కదా, రవ్వ చేపలు కడిగి పెట్టుకోండి.
హాయ్ అండి అందరికీ, ఈరోజు చేపల పులుసు చేసుకున్నాం. టమాటా, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉల్లిపాయలు నీట్ కడుక్కొని, మెంతం కూర ఇవి నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి చేపల కూరలోకి. ఇదే చేపలు, చింతపండు, ఇవి రవ్వలు.
ఫిష్ అంతా కడిగి పెట్టుకొని, చెప్పింది కదా అమ్మ ఏమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ తీసి పెట్టుకోండి. దీన్ని మనం పోపు వేసుకోవడం అట్లాంటివి ఏం చేయకూడదు. నీట్గా ఒక టెన్ టైమ్స్ ఫిఫ్టీన్ టైమ్స్ నీట్గా కడిగి వాష్ చేసి పెట్టుకుంది. అమ్మకి వీడియో ఫస్ట్ కదా, కొంచెం భయం భయంగా తీసింది అనమాట. పక్క నుంచి చెల్లెలేమో నవ్వుతా ఉంది అమ్మ చెప్తుంటే. బట్ స్టిల్ కూర మాత్రం అద్భుతంగా కుదిరింది. మీరు చేసుకొని తిని చూసి మీకు నచ్చితేనే నాకు లైక్ చేయండి. అంత టేస్టీగా ఎమ్మిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్లీజ్ మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ పెడుతున్నాను, వాటన్నిటికీ మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. దీంట్లో ఇప్పుడు మనం రవ్వ ఫిష్లు బాగా కడుక్కొని పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారము సరిపోయినంత బాగా కలుపుకొని పెట్టుకోండి. పాపం అమ్మకి కలుపుతుంటే గుచ్చుకుంటున్నాయి. ఇట్లా నాకు నార్మల్గా నేను ఎక్కువ కలప గెంటెతో కలపను ఏదైనా, ఇట్లా ఎగరేయడం నాకు చాలా ఇష్టం అనమాట. మన వీళ్ళు ఎగరేస్తారు కదా షెఫ్లు, అట్లా అనమాట. చిన్నప్పటి నుంచి అలవాటు. సో అట్లా చేశాను, మంచిగా కలిసిపోయింది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, స్మెల్ రాకుండా ఉంటుంది. బాగా కలిసిన తర్వాత మనకి ఇప్పుడు మీరు ఫిష్ ఫ్రై కోసం కావాలనుకుంటే ఒక నాలుగు ముక్కలు తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడే ఈ టైంలో తీసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పులుసు అంతా ఉడికే టైంకి అవి నానిపోతే తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా మేము చేపలు తీసి పక్కన పెట్టుకున్నాం ఫ్రై కోసము. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, పుదీనా, మెంతాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నార్మల్గా మా అత్తయ్య ఏం చేస్తుందంటే ఇవన్నీ పోపుకు వేస్తుంది. పోపుకు వేసి తర్వాత ఫిష్ వేసి తర్వాత పులుసు వేస్తుంది అనమాట. అమ్మ మాత్రము వాళ్ళ అమ్మ ఇట్లా కలిపి పెట్టేది. అప్పుడు అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మట్టి మట్టి ఉంటాయి కదా, మట్టి పాత్రలు, మట్టి పాత్రలో చేసేదన్నమాట. ఇట్లానే కలిపి పెట్టేది. ఇంకా ఉడికిన తర్వాత అమ్మమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే నైట్ చేపల పులుసు చేసుకొని తాతయ్య అక్కడ చెరువులో పట్టుకొని వస్తాడు చేపలు. అమ్మమ్మ నైట్ వండి పెట్టి పొద్దున్న తినేవాళ్ళంట. చాలా టేస్టీగా ఉండేది. మేము పోయినప్పుడు కూడా అట్లానే చేసేవాళ్ళు. పెద్ద పెద్ద చాలా మంది కదా అమ్మ వాళ్ళు, సిక్స్ మెంబర్స్ మొత్తము, వాళ్ళ పిల్లలు అందరం కలిసి. ఇప్పుడు ఓన్లీ అమ్మ వాళ్ళ సైడ్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ ఉంటాం మేము. ఏ ఫంక్షన్లో అయినా మాదే అనమాట పెద్ద హడావిడి అక్కడ, పెద్ద ఫ్యామిలీ. ఇప్పుడు అమ్మమ్మ లేదు కానీ చాలా మిస్ అవుతున్నాం అమ్మని. వంటలు అయితే చాలా బాగా చేసేది అమ్మమ్మ కూడా, ఈజీగా చేసేస్తారనమాట. ఇంకా మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, పులుసు చూసుకొని వాటర్ ఎక్కువ వేసుకోకుండా కలిపి పొయ్యి మీద పెట్టుకోండి. ఇదే అనమాట మన మసాలా. కొంచెం మెంతులు, జీలకర్ర, లవంగాలు, మళ్ళీ చెక్క, కొంచెం కొబ్బరి, ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఈ మసులుతున్న ఈ దీంట్లో వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే దించుకోవడమే. ఇంతే, మన సింపుల్ టేస్టీ చేపల పులుసు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది అసలు, ఎంత కమ్మగా ఉందో. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనమాట. పులుపు, కారము అంత టేస్టీగా చాలా బాగుంది. అమ్మ చేసింది కదా. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.